హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ శుభ సోమవారం అండి. సోమవారంగానే శివునికి భక్తితో పూజ చేస్తూ ఉంటాం కదండి. మొన్ననే కార్తీక మాసం వెళ్ళింది, అందరూ కూడా భక్తి పారవస్యంతో మునిగి తేలాం కదా. సో ఆ నెలంతా కూడా. ఇక్కడ చూడండి, సన్లైట్ ఇప్పుడిప్పుడే వస్తుంది. మరి ఇక్కడైతే కొండపైన తిరుమల హిల్స్ పూర్తిగా మూతపడిపోయినట్టున్నాయండి. చూడండి, లైటింగ్ అయితే అస్సలు చాలా తక్కువ అనిపిస్తోందండి. కొండపైన బాగా మబ్బులు వేసుకుని మనిషి మనిషి దూరంగా ఉండే వాళ్ళు కనబడట్లేదండి. అంత మంచు కురుస్తోంది, చలి విపరీతంగా ఉన్నట్టుందని చెప్పాను కదా. ఇక్కడ చూడండి, మన గార్డెన్లో కోతులు ఈరోజు వచ్చి గందరగోళం చేసేసి వెళ్ళాయండి. మొత్తం పువ్వులన్నీ తెంపి పోసేసాయి, శంకు పుష్పాలు అవన్నీ కూడా. చామంతుల జోలికి ఏమీ వెళ్ళలేదండి, అదొక సంతోషము. ఇది చూడండి, శంకుపూల మొక్కని ఎలా చేశాయో. అవి చేతులు పెట్టి తెంపాయి అంటే, కోతులు చేతులు పడ్డాయి అనుకోండి, రైమింగ్ వర్డ్ బాగుంది కదా, కోతులు చేతులు <laughs> అటు చేతులు పడ్డాయి అనుకోండి, ఇంకా అసలు ఆ చెట్లు పైకి రావండి. ఇది 100కి 100 పాళ్ళు నిజం. ఆ తొట్టి చూడండి ఎలా దొల్లించేసాయో. ఇటుపక్క పెడితే దొల్లించేస్తున్నాయని అటుపక్క మార్చాను, అటుపక్క కూడా దొర్లించేస్తున్నాయండి. ఏం చెయ్యాలో, ఎలా వీటిల్ని భయపెట్టి పారద్రోలాలో తెలియట్లేదు. ఈ గ్రాస్ చూడండి, మనం పెంచే మొక్కల కంటే కూడా గ్రాస్ బాగా వచ్చేస్తుంది. చెప్తారు కదా, మనం అవసరమైంది పెంచాలంటే పెంచలేము, అనవసరమైనవన్నీ పెరిగిపోతూ ఉంటాయి. ఇదిగోండి పుదీనా చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇందులో కూడా గడ్డి విపరీతంగా వచ్చేసి ఉండిందండి. ఈ మధ్య అంతా తుంపాను, అంతా తీసి పడేశాను. పువ్వులు చూడండి రోజాల్లాగా ఉన్నాయి కదా, ఇవి చిలక మొక్కు పూలు అని చెప్పారు మన లైవ్లో ఫ్రెండ్స్, అంటే షార్ట్స్ పెడుతూ ఉంటాను కదా, అందులో కామెంట్స్లో పెట్టారు. ఇదిగోండి సంపంగి మొక్క, పొన్నగంటి కూర అయితే పురుగు పట్టేసిందండి, అందుకని తెంపలేదు, నేను వదిలేశాను. ఇక్కడైతే మార్నింగ్ ఈరోజు మళ్ళా మొదలైందండి, సోమవారం స్టార్ట్ అయింది కదా. క్యారీర్కి బెండకాయ ఫ్రై చేస్తున్నానండి, పులిహోర చేసేస్తాను, అలాగే బెండకాయ ఫ్రై చేస్తానండి. నెక్ పెయిన్ ఎక్కువ వస్తుందండి, కొంచెం ఎక్కువసేపు అలా స్టాండింగ్ పొజిషన్లో నిల్చోలేకపోతున్నాను. ఈరోజైతే సింపుల్గా చేసేద్దాం అనుకొని బెండకాయ ఫ్రై చేస్తున్నానండి. అదిగోండి ఆయిల్ వేసాను, కొద్దిగా శనగపప్పు వేసానండి. శనగపప్పు అంటే పచ్చి శనగపప్పు, శనగపప్పు అంటే ఇంకొక పుట్నాలు పప్పు అనుకునేరు. పచ్చి శనగపప్పు వేసాను, కొద్దిగా జీలకర్ర వేసానండి. ఇదిగోండి బెండకాయలు అయితే మొన్న కట్ చేసి పెట్టిన కొంచెం ఉన్నాయండి, అవి ఫ్రై చేసేస్తాను. క్యారీర్కి మాకు కొద్ది కొద్దిగా సరిపోతుందండి, ముగ్గురం అడ్జస్ట్ చేసుకొని తినేయచ్చు.
మరీ ఎక్కువ ఉన్నా కానీ మొహం మొత్తేస్తుందండి. ఇంకో విషయం తెలుసా అండి మీకు, తక్కువ చేసామనుకోండి టేస్ట్గా కుదురుతుంది, కొంచెం ఎక్కువ చేసామనుకోండి అసలు టేస్టే ఉన్నట్టుండదు. అలాగుంటాయి మన వంటలు. ఇదిగోండి ఫ్రై చేసి ఇలా పోపు పెట్టేసి సిమ్లో పెట్టేసామంటే మిగతా పనులు ఏమన్నా ఉంటే మనం చేసుకోవచ్చు. ఈ లోపల ఫ్రై కూడా తయారైపోతుంది కదా. బెండకాయ దొండకాయ ఈ రెండు రకాల ఫ్రైలు లేటుగా అవుతాయి కదండి, లేటుగా వేగుతాయి, అవుతాయి కాదు లేటుగా వేగుతాయి. కాబట్టి ఇవి సిమ్లో పెట్టేసి పోపు పెట్టి సిమ్లో పెడితే మనం మిగతా పనులన్నీ చక్క పెట్టుకొని వచ్చేయచ్చు. అందుకని అలా ప్రిపేర్ చేస్తున్నానండి. ఇడ్లీ పెట్టాను, పక్కన ఇడ్లీ పాత్ర ఉంది కదా, అదే అందుకు చెప్తున్నాను, ఇడ్లీ పెట్టానండి. పులిహోర అయితే చేసేసాను. ఇదిగోండి ఫ్రై అయితే ఈ లోపల నేను అన్ని పాలు వేడి చేసి ఇచ్చేసాను. మిగతా పనులన్నీ పూజ గదిలో దీపం పెట్టేసి వచ్చేసాను. చిన్న చిన్న పనులన్నీ కంప్లీట్ చేసేసానండి. ధనమ్మ కడిగెళ్ళిన అంట్లన్నీ కూడా సర్దేశాను. ఈ పనులన్నీ అయిపోతాయండి బెండకాయ ఫ్రై అయ్యే లోపల. ఎప్పుడు కూడా ఈ దొండకాయ బెండకాయ ఫ్రైలు చేసేటప్పుడు నేను ఇలాగే చేసేస్తూ ఉంటాను. వంటింట్లో పని కూడా కొంచెము పొదుపు అయినట్టు ఉంటుంది, టైం కూడా మనకు. అన్నీ పోపు పెట్టేసి చేసుకుంటూ అప్పుడప్పుడు కలిగి పెడుతూ ఉండి ఇవన్నీ సర్దేసుకోవచ్చండి వంటింట్లో. ఇదిగోండి ఫ్రైలోకి కొద్దిగా కారము, వేరుశనక్కాయల పొడి కొద్దిగా వేసాను, కొద్దిగా సాల్ట్ వేసానండి. చెప్తూ ఉంటాను కదా, వేరుశనక్కాయల పొడి వేసామంటే పైన కొంచెం సాల్ట్ చల్లితేనే టేస్ట్ వస్తుంది అని. ఇదిగోండి పొడి పొడిగా బాగా వచ్చింది కదా ఫ్రై. పులిహోరలోకి సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇదిగోండి నేనైతే వంకాయ బజ్జీకి వంకాయలు ఒక 5 కాయలు తీసుకున్నానండి. వంకాయలు వాటిల్లో ఒక అరకాయ పోయింది, కొంచెం నల్లగా అయిపోయినట్టుంది అని తీసి పడేసాను. పచ్చిమిర్చి వేస్తున్నానండి. ఈశ్వరి చూస్తున్నావా వ్లాగ్లో అయితే తప్పకుండా చూడరా, అడిగావు కదా ఎలా చేయాలి అని కామెంట్ పెట్టావు కదా షార్ట్లో పెట్టిన దానికి. ఇదిగో అమ్మా ఇలాగ చేస్తున్నాను. వంకాయలు ఒక 5 వంకాయలు అయితే పచ్చిమిర్చి మనకు సరిపడినంత కారము, అలాగే అందులో ఒక 3 టమోటాలు మీడియం సైజు టమోటాలు వేసానమ్మా. కొద్దిగా చింతపండు, ఇవన్నీ సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని అన్నీ ఉడకబెట్టేసుకోవడమేనమ్మా. ఉడకబెట్టేసి పోపు పెట్టేసుకోవాలండి. అమ్మాయితో మాట్లాడుతున్నట్టే చెప్తున్నాను కదా, అందరికీ కలిపి చెప్తున్నాను, ప్లీజ్ చిల్డ్రన్స్. ఇదిగోండి నేనైతే ఇలాగ చేస్తాను, చాలా టేస్ట్గా ఉంటుంది. రాగి ముద్దలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. రెండింటి కాంబినేషను టిఫిన్లోకి అయితే తినచ్చు, దోశకి ఇడ్లీకి, కానీ నేను ఎప్పుడు అలా ట్రై చేయలేదు. రాగి ముద్దకి ఇలాగా రైస్కి అయితే సూపర్గా ఉంటుందండి. ఇదిగోండి టమోటాలు ఇలాగ కట్ చేసుకొని మనకు సరిపడినంత పచ్చిమిర్చి వేసుకోవాలి. అందులో కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా ఇవన్నీ వేసి చెప్తానుండండి. వంకాయలు అవన్నీ కట్ చేస్తున్నాను. ఈ లోపల కాల్ వచ్చిందండి, నేను సైలెంట్లో పెట్టకుండా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సారీ, బై మిస్టేక్ జరిగిపోయింది, మర్చిపోయి అలా చేశాను. ఎప్పుడు అవసరమైనప్పుడు రావండి కాల్స్, అనవసరమైనప్పుడు వచ్చి డిస్టర్బెన్స్ చేస్తుంటారు. కాలింగ్ బెల్ కొట్టడము వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది ఒక్కొక్కసారి. మీకు కూడా అలాగే జరుగుతూ ఉంటుందో ఏమో. ఇటుపక్క వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే ఇటుపక్క వర్క్ చేస్తున్నారండి, ఒకటే సౌండ్లో. అటుపక్క రూమ్లోకి వెళ్ళాలంటే బెడ్రూమ్లోకి, ఇంకా హాల్లో అంటే మా వాళ్ళు టీవీ పెట్టుకొని ఉంటారు. ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అండి. నాకేమో వాయిస్ ఓవర్ ఇవ్వాలనే సమస్య, వాళ్ళకేమో సీరియల్స్ సినిమాలు చూసుకోవాలనే సమస్య, ఇంకొకరికేమో వర్క్ చేయాలనే సమస్య. ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమస్యతో బాధపడే వాళ్ళు, ఉరుకులు పరుగులు పెట్టేవాళ్ళే కదండి. ఆరోగ్య సమస్యలు ఇప్పుడు ఈ కాలానికి రోజు రోజుకి సమస్యలు అనేవి బాగా పెరిగిపోతూనే ఉన్నాయనిపిస్తోంది కదా. ఇదిగోండి ఇలాగా కొద్దిగా చింతపండు, అందులోకి సరిపడినంత, ఎలాగూ టమోటాలు వేస్తున్నాం కదా, అదిగో కొద్దిగా చింతపండు తీసాను. ఒక అర నిమ్మ చెక్క అంత చింతపండు, చూడ్డానికి ఎక్కువగా అనిపిస్తుంది కదా, తక్కువే వేసానండి. టమోటాలు 3 వేసాను కదా, అలాగే చింతపండు కొద్దిగా వేసాను. దాంట్లో సరిపడా అంటే వంకాయలన్నీ సన్నగా కట్ చేసుకున్నాను కదా, అవి బాగా పిండేసి ఇందులో వేసుకోవాలండి. నీళ్ళు కొద్దిగా ఉడికేంత మాత్రం నీళ్ళు వేసుకోవాలి. ఇదిగోండి కొద్దిగా ఉప్పు కూడా ఇందులో వేసేయాలమ్మా, వేసేయాలండి. <laughs> సారీ, ఈశ్వరికి చెప్పినట్టు చెప్తున్నాను, మీకు కూడా అందరికీ కలిపే చెప్తున్నాను. ఇదిగోండి చింతపండు కొద్దిగా కడిగేసాను, అందులో కొద్దిగా పసుపు, ఇదిగోండి ఉప్పు కూడా వేసేస్తున్నాను. మాకైతే మీడియం అండి, అంత ఎక్కువ ఉండదు అంత తక్కువ ఉండదు, మీడియంగానే ఉంటుంది. వేపి పొడి చేసి పెట్టుకున్న ఉట్టి ధనియాల పొడి అండి, అందులో ఒక స్పూన్ వేసాను. అందులో కొద్దిగా పసుపు అన్నీ కలిపి ఉడకబెట్టేసి ఒక 2-3 వెయిట్లు పోనిచ్చేసి, దాని తర్వాత చల్లారి వెయిట్ పోయిన తర్వాత మెదుపుకొని కచ్చా పచ్చాగా మెదుపుకోవాలి, ఎక్కువ మెదుపుకోకూడదు. ఎక్కువ మెదుపుకుంటే జిగురు జిగురుగా అయిపోతుంది. కచ్చా పచ్చాగా మెదుపుకొని పోపు పెట్టేసుకోవడమే, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి రైసు వంకాయలు 2 వెయిట్లు వచ్చేసినాయి. ఇదిగోండి ఇక్కడైతే రాగి ముద్ద చేస్తున్నాను మా వారికి. చెప్పాను కదా ఈ మధ్య 4-5 రోజులుగా తిరుమలకి వెళ్ళొచ్చినప్పటి నుంచి రాగి ముద్ద చేయలేదండి, ఉట్టిగా రైసే తినేస్తున్నారు. నాకేమో భయం వేస్తుంది, షుగర్ ఎక్కువైతే మళ్ళీ మనమే కదా సఫర్ అవ్వాలి అన్నట్టుగా ఈరోజు ఓపిక చేసుకొని రాగి ముద్ద చేస్తున్నాను. ఈ రాగి ముద్ద చేయాలంటే దగ్గరే ఉండాలండి, కొంచెం అటు ఇటు అయ్యామనుకోండి అడుగు మాడిపోతుంది. కొంచెం అజాగ్రత్తగా ఉన్నాను, లైట్గా అడుగు మాడింది, ఏం చేయలేం కదా ఇంకా.
వేరే గిన్నెలోకి మార్చాలనుకుంటూనే అలాగే పెట్టేశాను. పైదే తీసుకొని తిన్నారు మా వారు. సారీ చెప్పాను మనసులో. ఒక్కొక్కసారి అలాగ అయిపోతుందండి. ఇంకొక విషయం అండి, మనం ఏదైనా పొరపాటు చేసామనుకోండి, మనస్ఫూర్తిగా భగవంతుడికి, మరి ఎవరు పట్లయితే మనం తప్పుగా నడుచుకున్నామో వాళ్ళకు కూడా సూక్ష్మంగా మనము సారీ చెప్పాలండి. లేదు అంటే అది తెలియకుండానే పాపపు ఖాతా కిందికి వస్తుంది. కనుక మనం ఎవరికైనా పొరపాటు చేశాము, ఎవరి పట్లైనా పొరపాటుగా నడుచుకున్నాము అంటే వాళ్ళకి మనస్సులో నుంచి సారీ చెప్పాలండి. అది తప్పదు. లేదు అంటే అది అనేక రకాలుగా సూక్ష్మ పాపపు లెక్క కిందికి వచ్చేస్తుంది. మనం ఎన్నో లెక్కలు ఉన్నాయి, మన నెత్తిపైన పాపాల బరువు ఎంతో ఉంది. దాంతోపాటు తెలిసిన తర్వాత కూడా చెప్పకపోతే, సారీ చెప్పకపోతే అది కూడా పాపమే అవుతుందండి. ఇంకా లెక్క పెరిగినట్లే కదా. పుణ్యఖాతాకు బదులు మనం ఇంకా లెక్కలు పెంచుకున్నట్లు అవుతుంది. అందుకని మనసు నుంచి సారీ చెప్పేస్తుంటాను. ఇదిగోండి, పోపుకి ఆయిల్ వేసాను. కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొన్ని ఒక 4-5 అంటే ఒక అర స్పూన్ మెంతులు, కొద్దిగా ఇంగువ, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసేసానండి. వేగిన తర్వాత ఈ మెదుపుకుంటాం కదా, అన్నీ వేసేసాను. ఒకేసారి ఉడకబెట్టేసాను కాబట్టి ఇదిగోండి మెదుపుకున్నది ఇలా కచ్చా పచ్చాగా ఉండాలండి. వంకాయ కూర చాలా బాగుంటుందండి. అయితే ఉడకాలి. పోపు పెట్టేసిన తర్వాత మసాలా వేసిన దినుసులన్నీ కలవడానికి ఒక నిమిషం 2 నిమిషాలు ఒక ఉడుకు అలాగ వచ్చిన తర్వాత ఆపేసుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటుందండి కూర అయితే. ఒకసారి తెలియని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. ఇది నెల్లూరు famus bajji అండి, వంకాయ బజ్జీ, వంకాయ పుల్లగూర అని చెప్తారు. చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే మీరు కూడా ట్రై చేసి మీరు ఎలా వచ్చింది కామెంట్లో నాకు తప్పకుండా తెలియచేస్తారని ఆశిస్తున్నాను. అందరికీ కూడా తెలిసిన వంటలు అందరికీ అన్నీ తెలిసి ఉండవు కదా. మీకు తెలిసినవి నాకు తెలియకుండా ఉండొచ్చు, నాకు తెలిసినవి మీకు తెలియకుండా ఉండొచ్చు కదా. అందరం ఒకరు ఒకరు పంచుకోవాలి. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ ప్లీజ్.